సిద్ధం. దోసుకోవడానికి కాదు, నేను జైలుకి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాను రా అని మెసేజ్ ఇచ్చాడు అంతే. సిద్ధం, దేనికి సిద్ధం? జైలుకి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాను మహాప్రభు అని చెప్పడం కోసం. ఉత్తరాంధ్రలో నువ్వు మీటింగ్ పెట్టావు, సంతోషం. రాజకీయ నాయకులు ఎవరైనా పెడతాం, నువ్వు పెట్టావు, సంతోషం. ఈ నాలుగున్నర సంవత్సరాలు ఉత్తరాంధ్రలో ఏం పొడిసావు, ఏ అభివృద్ధి చేసావు చెప్పావా? కనీసం ఏం దోచుకున్నావో చెప్పావా ఉత్తరాంధ్రలో? మరి ఎందుకు పెట్టినారు మీటింగ్? ఎందుకే మీటింగు చెప్పాలి కదా నువ్వు. మూడు నెలల ఎలక్షన్లు వస్తున్నాయి, ఉత్తరాంధ్రకి ఇచ్చేసాను, అది చేశాను, ఇచ్చేసాను చెప్పాలి కదా. ఏం చెప్పావు అక్కడైనా? మీటింగ్ మొత్తం అబ్జర్వ్ చేశాను నేను. అర్జునుడు అట, అర్జునుడు, నేను అభిమన్యు కాదు అర్జునుడు అంటాడు. ఆజానుబాహుడు, పుట్టినా కొడుకు అర్జునుడు అట, భస్మాసురుడు హస్తం, ఈ రాష్ట్రాన్ని భస్మం చేసి పారేశాడు అర్జునుడు అట. అర్జునుడు అట ఏంటి మాట్లాడండి, ఏం మాట్లాడతాడండి? ఉత్తరాంధ్ర నాయకులు కావాలని ఇంపార్టెన్స్ ఇచ్చావా స్టేజ్ మీద? అంత సోది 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 చెప్పుకుంటూ నేను గంటల గంటలు ఏం చెప్పు నువ్వు? ఉత్తరాంధ్రకి చేశాను, గతంలో ఎవడో చేయలేని పని నేను చేశాను చెప్పు, చెప్పగలిగా నువ్వు? ఎందుకు నీకు ఓట్లు వేయాలా ఉత్తరాంధ్ర జనం? ఎందుకు వెయ్యాలని అడుగుతున్నాను నేను. విశాఖపట్నం భూములు దోచుకున్నందుకు నీకు ఓట్లు వేయాలా? సంతోషంగా వెళ్ళిపోతాడట. ఎక్కడ పోతావు? దోచుకుని డబ్బు అంతా కూడా పోతా, ఎక్కడ పోతా? మూడు నెలల తర్వాత వస్తాం మేము. లండన్లో దాగున్నా, అమెరికాలో దాగున్నా, జైల్లో ఉన్న తీసుకొచ్చి దొప్పిన గబ్బు అంతా కూడా కక్కిస్తాను నీకు, వచ్చినే లేదు. అతని కుటుంబాన్ని దారుణంగా వాడుకొని పాదయాత్రలు చేయించి రోడ్ల మీద తిప్పి ఆడవాళ్ళందరినీ తరిమేసింది నువ్వు కాదా మేమా? షర్మిల చెప్తుంది ఆ మాట. మూడు వేల నాలుగు వందల కిలోమీటర్ తిరిగాను నేను వీడి కోసం, దౌర్భాగ్యుడి కోసం. ఇవాళ నన్ను తరిమేసాడు ఇక్కడి నుంచి అంటుంది. ఆవిడే చెప్తుంది, ఏం చెప్పడం అమ్మా? భగవంతుడు ఉన్నాడు అంటే చూసా, ఇలాంటప్పుడు కనపడతాడు భగవంతుడు. ఆడు చేసిన పాపాలు ఆయన కొడేస్తాయి, వచ్చిన లేదు. ఎన్ని పాపాలు చేశాడు. తల్లి ప్రేమ తల్లి ప్రేమ ఉంటుందమ్మా. బాధ ఉంటుంది, కూతురు మీద అభిమానం ఉంటుంది. అది మగవాళ్ళకంటే కూతురు మీద ఎక్కువ అభిమానం ఉంటుంది తల్లికి. మా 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 కుటుంబం కదా, మా అమ్మ ఉంది, మా చెల్లికే ఎక్కువ వస్తుంది, ఆడపిల్లలేరా అంటది. ఉంటే ఉండొచ్చు, కానీ ఆవిడకి కూడా కూతురు అంటే ఇష్టం ఉండదా? కొడుకంటే ఇష్టం లేదు. అలాగని చెప్పి ఆవిడ కూడా ఏముంది, అటు ఇటు కాకుండా అడకత్తిలో నలిగిపోతుంది తల్లి.
అంటే వచ్చే అవకాశం ఉందంటారా ఆంధ్రాకి వచ్చి?
వస్తే రాను, కొడుకు మీద ప్రేమ ఉంటే రావచ్చు, కూతురు రాకూడదు అనుకుంటే రావచ్చు. కూతురే రావాలంటే కూతురు పక్క రావచ్చు కదా, ఇతని పక్క ఎందుకు రావాలి? కూతురు పక్క కూడా రావచ్చు కదా.